అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, మేధాశక్తిని పెంపొందింపజేసే, భగవత్ సాక్షాత్కారాన్ని కూడా కలిగించే పరమ పవిత్ర గాయత్రీ మంత్రం గురించి తెలుసుకుందాముగాక. గాయత్రీ మంత్రం వేదముల సారమే గాయత్రీ మంత్రముగా చెప్పబడుచున్నది. సమస్త పాపముల నుండి, బాధల నుండి, బలహీనతల నుండి విముక్తిని ప్రసాదించి రక్షించునది గాయత్రీ మంత్రము. గాయంతం త్రాయతే ఇతి గాయత్రి, గానాత్ త్రాయతే ఇతి గాయత్రి. గానము చేసేవారిని, జపించేవారిని రక్షిస్తుంది కనుక ఈ మంత్రానికి గాయత్రి అని పేరు. ఈ గాయత్రీ మంత్రమునకు కూర్చిన ఛందస్సుకు గాయత్రీ ఛందస్సు అని పేరు. సర్వ వైదిక దేవీ దేవతలకు వారి మహిమలను వర్ణిస్తూ ఒక్కొక్క గాయత్రీ మంత్రము ఉన్నది. అన్నింటికీ మూలమైన పరమ పవిత్రమైన దివ్యమైన దైవీ శక్తిని, ఆత్మశక్తిని, మేధాశక్తిని పెంపొందింపజేసి మన నిజస్వరూపాన్ని, భగవత్స్వరూపాన్ని ప్రత్యక్షం చేసుకునే అనుభూతిని ప్రసాదించే ఈ మూలమైన గాయత్రీ మంత్రాన్ని జపింతుముగాక, ధ్యానింతుముగాక. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం. ఈ గాయత్రీ మంత్రం యొక్క తాత్పర్యము, భావము: ప్రణవ మంత్రముగా ఉంటూ మూడు లోకాలలోనూ అనగా భూలోకము, పితృలోకము, దేవలోకము, ఈ ముల్లోకాలలోనూ వ్యాపించి ఉంటూ సర్వత్రా సర్వవ్యాపితమై ఉంటూ సమస్త విశ్వమును సృష్టించే ఆ పరమాత్మ జ్యోతి, పరబ్రహ్మ పరమాత్మ జ్యోతిర్మయ రూపమును మనము ధ్యానింతుముగాక. ధీమహి, పరంజ్యోతి స్వరూపమైన ఆ పరబ్రహ్మ తత్వమును, పరబ్రహ్మ జ్యోతిని ముల్లోకాలలో సర్వత్రా సర్వాంతర్యామిగా వెలసిన ఆ పరంజ్యోతి స్వరూప పరబ్రహ్మ పరమాత్మను మనము ధీమహి ధ్యానింతుముగాక. అలాగే ఆ సర్వవ్యాపకము, సర్వశక్తివంతము, సర్వజ్యోతిస్వరూపము అయిన ఆ పరమాత్మ మన బుద్ధిని, మేధస్సును, మన చైతన్యాన్ని జాగృతము చేయుగాక, ప్రేరేపించునుగాక. తన వైపుకు, మన నిజస్వరూపం వైపుకు, భగవత్ స్వరూపం వైపుకు మన బుద్ధిని, మన మనస్సును, మన ఆలోచనలను, మన చింతన ఆలోచన శక్తిని భగవంతుని వైపు, ఉన్నత దిశ వైపు ప్రచోదయాత్. చాలా గొప్ప శబ్దం ఇది. ప్రచోదనం, ఇన్స్పైరింగ్, ప్రేరణ, స్ఫూర్తిదాయకం. ప్రచోదింపుగాక భగవంతుని వైపు, ఉన్నత దిశ వైపు మన బుద్ధిని, మన మేధస్సును, మన సర్వశక్తుల్ని, ఇంద్రియాలను, ఇంద్రియ శక్తుల్ని భగవంతుని వైపుకు, పరమాత్మని పరంజ్యోతి వైపుకు బుద్ధిని ప్రేరేపించుగాక. మన ఆలోచనలు, మన మనస్సు, మన మేధస్సు ఉన్నతమైన స్థితిలో ప్రవహించేటట్లు ప్రచోదయాత్, ప్రేరేపించుగాక అని ఈ గాయత్రీ మంత్రం యొక్క అర్థము విద్యార్థులకు, ఈ గాయత్రీ మంత్రము విద్యార్థులకు, యువతీ యువకులకు, గృహస్థులకు, బ్రహ్మచారులకు, వానప్రస్థులకు, సన్యాసులకు, ప్రతి ఒక్కరికి అత్యంత ఆవశ్యకమైనది. ఎందుకంటే బుద్ధిని వికసింపజేసేది, మానసిక శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని, శారీరక ఆరోగ్యాన్ని పెంపొందింపజేసేది ఈ గాయత్రీ మంత్రం. గాయత్రీ మంత్రం జపము, ధ్యానము నిష్ఠగా ఆచరణ చేసే విద్యార్థులలో అపారమైన మేధాశక్తి, ఏకాగ్రతా శక్తి, జ్ఞాపక శక్తి, ప్రచండమైన సంకల్ప బలము పెంపొందుతాయి. దివ్యమైన ఆకర్షణ వస్తుంది. వారి మాటల్లో, వారి చూపుల్లో పవిత్రత, ఒక దైవీ మాటల్లో చెప్పలేని దివ్యమైన ఆకర్షణ వస్తుంది. ఇది గాయత్రీ మంత్రం యొక్క అత్యంత శక్తివంతమైన ప్రభావం. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లలకు, విద్యార్థులకు తాము కూడా ఈ గాయత్రీ మంత్రాన్ని నిష్ఠ, భక్తి, శ్రద్ధతో గాయత్రీ మాతను ధ్యానిస్తూ, తమ ఇష్టదైవాన్ని ధ్యానిస్తూ, తమ తమ ఇష్టదైవాలకు కూడా గాయత్రీలు ఉన్నాయి, ఆ మంత్రము కానీ ఈ మూల గాయత్రిని కానీ జపిస్తూ జపము, ధ్యానము, ప్రార్థన నిష్ఠగా చేస్తే తప్పకుండా మనకు ఆ గాయత్రీమాత, వేదమాత, మన మన ఇష్టదైవం కరుణించి అనుగ్రహిస్తుంది. ఆ గాయత్రీ మంత్రాన్ని కొంచెం సేపు జపము, ధ్యానము చేసి తరింతుముగాక.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం.